హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం విరిగిన విమానం బొమ్మ అన్న చిన్న కథను విందామా? విని, మనం ఈరోజు నాన్న స్నేహితుడు సురేష్ అంకుల్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం. మీతో ఎక్కడికన్నా వెళ్ళాలంటేనే భయం వేస్తోంది. నేను ఎంత చక్కగా చెప్పినా మీరు వినటం లేదు. నువ్వు తమ్ముడు అనవసరంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి. అది కావాలి ఇది కావాలని గొడవ చేయకుండా బుద్ధిగా ఉండండి అంది అమ్మ. వినీలా వినీత్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. అమ్మ, అక్కడ సూర్య ఉంటాడుగా, మేం ముగ్గురం కలిసి ఆడుకుంటాం అన్నాడు వినీత్. సురేష్కు ఒక్కడే బాబు, అతడి పేరు సూర్య. వినీల సూర్య మూడో తరగతి చదువుతున్నారు. వినీత్ రెండో తరగతి చదువుతున్నాడు. మధ్యాహ్నం నలుగురు కలిసి సురేష్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళారు. అక్కడ పెద్దవాళ్ళందరూ హాల్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ముగ్గురు లోపలి గదిలో ఆట వస్తువులతో ఆడుకుంటున్నారు. వినీత్, విమానం బొమ్మకి మరీ అంత గట్టిగా తిప్పకు, విరిగిపోతుంది అన్నాడు సూర్య. ఏమీ విరగదులే అంటూ గట్టిగా తిప్పాడు వినీత్. బొమ్మకి కీ ఇచ్చే చువ్వ విరిగిపోయింది. అయినా ఎంతమాత్రం పశ్చాత్తాపడకుండా దాన్ని పక్కన పడేసి మరో బొమ్మ తీసుకున్నాడు వినీత్. అయ్యో నా విమానం బొమ్మ అని విరిగిన విమానం బొమ్మను చేతిలోకి తీసుకుని బాధపడ్డాడు సూర్య. మరి కాసేపట్లో వినీలా వినీత్ నిర్లక్ష్యంగా ఆడుకుంటూ రెండు బొమ్మలను పాడు చేశారు. వినీ, బొమ్మలతో జాగ్రత్తగా ఆడుకోవాలి, అవి కొనడానికి చాలా డబ్బులు కావాలని మా అమ్మ చెప్పింది. మీరిద్దరూ ఇలా పగలగొడితే బోలెడన్ని డబ్బులు వృధా చేసినట్లే కదా అని బాధగా అన్నాడు సూర్య. బొమ్మలు ఆడుకోవడానికి కానీ దాచుకోవడానికి కాదు అని పెంకిగా సమాధానం ఇచ్చింది వినీల. పిల్లలు భోజనానికి రండి అని అప్పుడే సూర్య వాళ్ళమ్మ పిలిచింది. వినీలా వినీత్ రివ్వున పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. చేతులు కడుక్కొని రండి అని వారిద్దరినీ వారమ్మ వారించినా వినకుండా డైనింగ్ టేబుల్ కుర్చీల్లో కూర్చుండిపోయారు. సూర్య బొమ్మలన్నీ సర్ది అల్మరాలో పెట్టి పగిలిన ముక్కలు శుభ్రంగా ఎత్తేసి చేతులు కడుక్కుని భోజనానికి వచ్చాడు. ఆంటీ, మీరు పెట్టిన లడ్డూ చాలా బాగుంది, నాకు ఇంకోటి కావాలి అని ఒక చేత్తో లడ్డూ పట్టుకుని మరో చేయి చాపుతూ అంది వినీల. వినీ, అలా అడగకూడదు, నీ చేతిలో ఉంది కదా, ముందు అది తిను అని సిగ్గుపడుతూ అంది వినీల వాళ్ళమ్మ. ఊహో, నాకు ఇప్పుడే కావాలి అని పేచీ పెట్టింది వినీల. వినీ అని కాస్త కోపంగా అరిచాడు వినీల వాళ్ళ నాన్న. పర్వాలేదులేండి అంటూ సూర్య వాళ్ళమ్మ వినీలకు మరో లడ్డూ ఇచ్చింది. ఆంటీ, నాకు వెళ్ళేటప్పుడు బోలెడు లడ్డూలు ఇస్తారా అంది వినీల. ఓ అలాగే ఇస్తాను అని వింతగా చూస్తూ అంది సూర్య వాళ్ళ అమ్మ. నాకు కూడా రెండు లడ్డూలు కావాలి అన్నాడు వినీత్. ఆవిడ వినీత్కు కూడా మరొకటి ఇచ్చింది. ఇద్దరూ లడ్డూలను మొత్తం తినకుండా చిదిమేసి టేబుల్ మీద కింద పడేశారు.
మీ ఇద్దరికీ నేను అన్నం తినిపిస్తాను, ఇక్కడ నుండి లేవండి అంది వినీలా వాళ్ళమ్మ. కానీ వాళ్ళు వినిపించుకోకుండా ఆ కూర వేయండి ఆంటీ, ఈ కూర వేయండి ఆంటీ అంటూ ప్లేటంతా నింపేసుకుని చిందరవందర చేశారు. వాళ్ళ అమ్మా నాన్నలిద్దరూ వారించలేక సతమతమయ్యారు. వారి దృష్టి సూర్య మీద పడింది. అతడు వాళ్ళమ్మ పెట్టినవి గొడవ చేయకుండా పొందికగా తింటున్నాడు. వినీత్ భోజనాలయ్యాక సోఫా ఎక్కి కిందకి దూకడం మొదలుపెట్టాడు. వినీలా కూడా తమ్ముడితో పోటీ పడుతూ పైకి కిందకి పరుగులు తీస్తోంది. ఏంటా ఆటలు అని కోపడ్డాడు వినీలా వాళ్ళ నాన్న. అయితే లోపలికి వెళ్ళి ఆడుకుంటాం అని ఇద్దరూ గదిలోకి వెళ్ళి మంచం మీదకి ఎక్కి దుప్పటి తొక్కుతూ గెంతులు వేస్తున్నారు. ఇక మనం బయలుదేరదాం అని వాళ్ళ అల్లరి భరించలేక లేచి నిలబడ్డారు వినీలా వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళిద్దరూ చాలా బాధపడుతున్నారని అక్కడున్న వారికి అర్థమైంది. సూర్య వాళ్ళ అమ్మ చెవిలో ఏదో చెప్పాడు. ఆవిడ సరేనన్నట్లు తలాడించి టీవీ ఆన్ చేసింది. యూట్యూబ్లో మంచి అలవాట్లు అని సూర్య చేసిన వీడియో పెట్టింది. ఇప్పుడు మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సిన ఓ మంచి అలవాటు గురించి మా అమ్మ చెప్పింది నేను మీకు వివరిస్తాను. మనం బంధువుల ఇళ్లకు వెళ్ళినప్పుడు వారి మంచాలు, సోఫాలు ఎక్కి తొక్కకూడదు. వాళ్ళు తినడానికి ఏదైనా ఇచ్చినప్పుడు thanks అని చెప్పి తీసుకోవాలి. పొందిగ్గా కింద పడకుండా తినాలి. మళ్ళీ మళ్ళీ ఇంకా ఇవ్వమని వారిని అడగకూడదు. అలా చేస్తే మన తల్లిదండ్రులు చాలా అవమానానికి గురవుతారు. మనం పద్ధతిగా మసులుకుంటే బుద్ధిమంతులం అనిపించుకుంటాం. మనం ఎక్కువగా అల్లరి చేసి ఇబ్బంది పెడితే మళ్ళీ వాళ్ళ ఇంటికి వస్తున్నామంటేనే భయపడతారు అని చెబుతున్నాడు ఆ వీడియోలో సూర్య. వినీలా వినీత్ అది వినగానే వాళ్ళ అమ్మా నాన్నల వైపు ఒకసారి చూశారు. వారిద్దరి కళ్ళల్లో బాధ కనిపిస్తోంది. సూర్య అమ్మా నాన్నల వైపు చూశారు. వాళ్ళు తమను అయిష్టంగా చూస్తున్నట్లు అనిపించింది. ఇద్దరికీ తమ తప్పులను అందరూ ఎత్తి చూపిస్తున్నట్లు స్పష్టంగా అర్థమైంది. తమతో సమాన వయసులో ఉన్న అబ్బాయి మంచి అలవాట్ల గురించి చెప్పడంతో సిగ్గుపడ్డారు. సూర్య వాళ్ళ దగ్గరకు వచ్చాడు. వినీలా, వినీత్, మీరు బాధపడుతున్నారని తెలుస్తోంది. మరోసారి మీ వల్ల అంకుల్ ఆంటీ ఇబ్బంది పడరని ఆశించవచ్చా అని వాళ్ళ చేతులు పట్టుకుని అడిగాడు. నువ్వు వీడియోలో చెప్పినట్లు ఇకపై మేము ముద్దిగా ఉంటాం అని ఒకేసారి అన్నారు ఇద్దరూ. వినీలా అమ్మా నాన్నలిద్దరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.